మద్యం ముడుపుల సొమ్ము రీరూటింగ్లో అనిల్ చోక్రా కీలక పాత్రధారి అని సిట్ తన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. శుక్రవారం అనిల్ చోక్రా అరెస్టు తర్వాత ACB కోర్టులో సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను ప్రస్తావించింది. వైసీపీ ప్రభుత్వంలో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న డిస్టిలరీలు నగదు రూపంలో ఇచ్చిన ముడుపులను అప్పటి ప్రభుత్వ పెద్దలకు షెల్ కంపెనీల ద్వారా చేరవేతలో నిందితుడు అనిల్ కీలక పాత్ర పోషించాడని ప్రాసిక్యూషన్ ఆరోపించింది.
వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులు చేరవేసేందుకు డొల్ల కంపెనీల్ని సృష్టించిన 49వ నిందితుడు ముంబైకి చెందిన వ్యాపారి అనిల్ చోఖ్రాకు విజయవాడ ACB court ఈ నెల 21 వరకు రిమాండ్ విధించింది. శుక్రవారం నిందితుడిని అరెస్టు చేసిన సిట్ అధికారులు శనివారం ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి విజయవాడలోని ACB కోర్టులో హాజరుపరిచారు. వైసీపీ ప్రభుత్వంలో మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న డిస్టిలరీలు నగదు రూపంలో ఇచ్చిన ముడుపుల్ని అప్పటి ప్రభుత్వ పెద్దలకు షెల్ కంపెనీల ద్వారా చేరవేతలో నిందితుడు కీలక పాత్ర పోషించాడని ప్రాసిక్యూషన్స్ జేడీ రాజేంద్ర ప్రసాద్ కోర్టుకు తెలిపారు. 77 కోట్ల 55 లక్షల రూపాయల సొమ్మును నిందితుడు మళ్లించాడని, దీనిపై లోతైన దర్యాప్తు నిమిత్తం అనిల్ చోఖ్రాకు రిమాండు విధించాలని కోరారు. వాదనలు విన్న న్యాయాధికారి భాస్కర్రావు నిందితుడికి రిమాండు విధించారు. దీంతో నిందితుడిని విజయవాడలోని జిల్లా కారాగారానికి తరలించారు. ఈ కేసులో అనిల్ చోఖ్రా పాత్రను రిమాండ్ రిపోర్టులో సిట్ ప్రస్తావించింది. వైసీపీ మద్యం ముఠాకు ముడుపులు చెల్లించేందుకు A25 Adan distilleries private limited, A26 Leela distilleries private limited, SPY agro industries లో ముంబైకి చెందిన 4 డొల్ల కంపెనీల ఖాతాల్లోకి 77 కోట్ల 55 లక్షలు మళ్లించాయని సిట్ అధికారులు గుర్తించారు. తొలుత A11 Olvik multi ventures private limited, A12 Kripati enterprises private limited, A13 Naisna multi ventures private limited, A19 Vishal enterprises ఖాతాల్లోకి డబ్బు జమ చేయగా ఆ సంస్థల నుంచి మరో 32కు పైగా డొల్ల కంపెనీల ఖాతాల్లోకి ఈ నిధులు మళ్లాయని తేల్చారు. వాటి నుంచి చివరగా ఆ సొమ్ము మద్యం ముఠా సభ్యులకు చేరిందని నిర్ధారించారు. ఈ రీరూటింగ్లో అనిల్ చోఖ్రా కీలక పాత్ర పోషించారని తేల్చారు. అదాన్ డిస్టిలరీస్ నుంచి 18 కోట్ల 20 లక్షలు, లీలా డిస్టిలరీస్ నుంచి 20 కోట్ల 28 లక్షలు, ఎస్పీవై అగ్రో ఇండస్ట్రీస్ నుంచి 39 కోట్ల రూపాయల్ని ఓల్విక్, క్రిపటి, నైస్నా, విశాల్ ఎంటర్ప్రైజెస్ వంటి డొల్ల కంపెనీల ఖాతాల్లో జమ చేసినట్లు సిట్ తెలిపింది. ఓల్విక్ నుంచి 14 కంపెనీల్లోకి 31 కోట్ల 33 లక్షలు, క్రిపటి నుంచి 22 కంపెనీల్లోకి 31 కోట్ల 51 లక్షలు, నైస్నా నుంచి 3 కంపెనీల్లోకి 10 కోట్ల 58 లక్షలు, విశాల్ నుంచి 4 కంపెనీల్లోకి 4.08 కోట్ల రూపాయలు మళ్లించినట్లు పేర్కొంది. ఇవన్నీ అనుమానాస్పద లావాదేవీలే. ఆయా కంపెనీలు పేర్కొన్న చిరునామాల్లో సిట్ అధికారులు పరిశీలించగా అసలు ఎప్పుడూ అక్కడ అలాంటి కంపెనీలే లేవని తేలింది. వైట్ను బ్లాక్లోకి మార్చి సంబంధిత వ్యక్తులకు అందజేయడానికి అనిల్ చోఖ్రాయే ఈ డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది.
ముంబై పరిసర ప్రాంతాల్లో తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి కొద్దిగా డబ్బులిచ్చి వారి ఆధార్, ఇతర గుర్తింపు కార్డుల్ని అనిల్ చోఖ్రా సేకరిస్తుంటారని సిట్ పేర్కొంది. వారి పేర్లతో డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసి బ్యాంకు ఖాతాలు తెరుస్తారు. వీటిని అడ్డం పెట్టుకుని వైట్ను బ్లాక్లోకి, బ్లాక్ను వైట్లోకి మారుస్తారు. ఇదే తరహాలో వైసీపీ ముఠా కోసం డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసినట్లు తెలిపింది. అక్రమ నగదు లావాదేవీల కోసం వాటిని వినియోగించారు. దుస్తుల కొనుగోలు పేరిట నకిలీ ఇన్వాయిస్లు, నకిలీ ఈవే బిల్లులు సృష్టించి మోసానికి పాల్పడినట్లు తెలిపింది. దీనికోసం 10 సిమ్ కార్డులను మార్చారని సిట్ పేర్కొంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కెసిరెడ్డి తరపున ఈ దందా నడిపించినట్లు వెల్లడైందని తెలిపింది. 2020-21 నుంచి 2022-23 మధ్య ఆయా కంపెనీల జీఎస్టీ ఫైలింగ్ వివరాలు పరిశీలించగా 36 డొల్ల కంపెనీలకు గాను 20 ఇనాక్టివ్గా ఉన్నట్లు తేలిందని సిట్ వెల్లడించింది. ఫోర్జరీ పత్రాలతో ఓ బ్యాంకును 304 కోట్ల రూపాయలకు మోసం చేసిన కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గతంలో అనిల్ చోఖ్రాను అరెస్ట్ చేసింది. ముంబై పోలీసు శాఖలోని ఆర్థిక నేరాల విభాగంలో అతనిపై 2 కేసులున్నాయి.